చేనేత నేతన్న మరి చిరకాల కోరిక అయినటువంటి మరి నిన్ననే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లలిత కళాతోరణంలో పబ్లిక్ గార్డెన్స్ లలిత కళాతోరణంలో జరిగిన మీటింగులో మన ముఖ్యమంత్రి గారు చేనేత వర్గాలకి వరాల జల్లు కురిపించారు. ముఖ్యంగా మరి ఏదైతే ఐఐహెచ్టి కాలేజు గత 10 సంవత్సరాలుగా ఐఐహెచ్టి కాలేజీ కోసం ప్రయత్నం చేశాను. తెలంగాణ భారతదేశంలోనే ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్లో 6 కాలేజీలు, రాష్ట్ర గవర్నమెంట్ సెక్టార్లో 7 కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు మన కొత్తగా తెలంగాణ ఐఐహెచ్టి హైదరాబాదు, మరి దానికి కూడా మా విజ్ఞప్తి మేరకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వర గారు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ ఐఐహెచ్టి హైదరాబాద్ కళాశాలని నామకరణం చేయటం మరి అలా తెలంగాణలో ఉన్న పద్మశాలి సమాజం మొత్తం వారికి మనం రుణపడి ఉన్నాం. ముఖ్యంగా థ్రిఫ్ట్ ఫండ్ 290 కోట్లు మరి దాదాపుగా మరి గత ప్రభుత్వం థ్రిఫ్ట్ ఫండ్ని ఏదైతే కార్మికులు బ్యాంకులో డిపాజిట్ చేసిన వాటిని డబ్బులు ఇవ్వకుండా మరి వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 290 కోట్లు రిలీజ్ చేయడం ద్వారా 36,133 మంది కార్మికులకి ఒక్కొక్కరి అకౌంట్ 2,16,000 వరకు ఈరోజు జమ అవుతున్నాయి. దీనికి కూడా మీరు కొంచెం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. అదేవిధంగా నేతన్న బీమా, మరి ఎవరైతే నేత కార్మికుడు చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా సౌకర్యాన్ని మొన్ననే జాతీయ చేనేత దినోత్సవం రోజు మరి ఆగస్టు 7వ తారీఖున మరి మన మంత్రి గారు 7 కోట్ల 6 కోట్ల చెక్కుని మరి ఎల్ఐసి వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత 59 సంవత్సరాలు దాటిన వారికి మరి ఎల్ఐసి వారి పరిధిలో రాదు. మరి 59 సంవత్సరాల నుంచి నేత కార్మికుడిగా పనిచేస్తూ చనిపోతే అది 60 ఉన్నా, 70 ఉన్నా, 75 ఉన్నా, 80 ఉన్నా, 85 ఏళ్ళు ఉన్నా సరే మరి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు నిన్న అంగీకారం తెలిపారు. ఈ సందర్భంగా ధన్యవాదాలు. అదేవిధంగా రుణమాఫీ అడిగాం. నిన్న వేదిక మీద అడిగిన వెంటనే 30 నుంచి 40 కోట్లు ఉంటుంది సార్, మరి రైతులకి 33,000 కోట్లని మరి రైతులు 43 లక్షల మంది రైతులకి రుణమాఫీ చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని మీది సార్. మీరు దయచేసి మాకు 30 నుంచి 40 కోట్లు ఉంటుంది రుణమాఫీ చేయాలంటే వెంటనే వేదిక మీద నుంచి మరి వెంటనే సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటుగా మరి ఏదైతే మేము కరెంటు సబ్సిడీ కానీ, అదేవిధంగా ఎలక్షన్లు మరి సంఘాలకి మా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలన్నిటికి కూడా ఎలక్షన్లు పెట్టాలి. 350 సంఘాలు మరి అలా చేనేత సంఘాలు అన్ని సహకార సంఘాలు ఉన్నాయి, వాటన్నిటికీ ఎలక్షన్లు పెట్టాలని కోరిన వెంటనే ఎలక్షన్లు కూడా ఎమ్మటే పెట్టాలని చెప్పి పిలుపునిచ్చారు. అంటే ఎలా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి తెలంగాణ తొలి దశ ఉద్యమంలో, మలి దశ ఉద్యమంలో మరి ఇలా పద్మశాలి బిడ్డ తెలంగాణ వచ్చే వరకు కొట్లాడిర్రు. ఎముకల కొరికే చలిలో జంతర్ మంతర్ దగ్గర కూడా 2009లో వారు మరి 98 సంవత్సరాల వయసులో వారు నిరాహార దీక్ష చేశారు. అలాంటి సమాజంలో పుట్టి అలా మరి నేత రైతన్న నేతన్న మాకు రెండు ఒకటే అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న పిలిపించారు. దానికి అనుగుణంగా మా యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చారు. ఇలా ఐఐహెచ్టి కాలేజ్ ద్వారా దాదాపుగా మరి చేనేత వర్గానికి చెందిన పిల్లలు 90% పిల్లలు దాంట్లో చదువుకుంటారు. ఉచిత విద్య 3 సంవత్సరాల కోర్సు తర్వాత వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ఇలా రుణమాఫీ చేసినందుకు మరి ఇలా అదేవిధంగా పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా మరి పద్మశాలి కార్పొరేషన్ ఏ ప్రభుత్వం వల్ల కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 13 కుల సంఘాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. దాంట్లో పద్మశాలి కార్పొరేషన్ ఉన్నది. ఈ కార్పొరేషన్ ద్వారా చిరు వ్యాపారులు కానీ, అదేవిధంగా మూట వ్యాపారస్తులు కానీ ఆర్థికంగా చేయూతను వస్తుంది. కాబట్టి ఈ సందర్భం కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు మరి ఇవన్నీ కూడా ఖమ్మం జిల్లా తరపున, ఈ యొక్క ఖమ్మం జిల్లాయే కాదు, 33 జిల్లాల్లో ప్రతి జిల్లాల్లో కూడా చేనేత కార్మికులు ఇలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇలా పాలాభిషేకం చేసి మరి ఇలా నేతన్నల పైన ఇంత ప్రేమ కురిపించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాం. నేతన్న కార్మికులకి పని కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని సభా వేదిక అడిగిన వెంటనే వారు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, డ్వాక్రా గ్రూపులకు సంబంధించి 68 లక్షల మంది మహిళా మనులకి ఒక్కొక్కరికి 2 చీరల లెక్క దాదాపుగా 1,36,00,000 చీరల్ని వారు ఎమ్మటే మేము ప్రతి సంవత్సరం వారికి అందిస్తామని చెప్పారు. దీని ద్వారా 8 కోట్ల మీటర్ల యొక్క శారీ సంబంధించిన బట్ట కావాల్సి ఉంటుంది, క్లాత్ కావాల్సి ఉంటుంది. దీనికి మరి అలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 70,000 మంది ఎవరైతే పౌర్లం కార్మికులకి ఇది పని కల్పిస్తుంది. దాదాపు 8 నెలల నుంచి 10 నెలల వరకు 500 కోట్ల రూపాయల యొక్క ఆర్డరు నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చారంటే మేము చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో బతుకమ్మ చీరలు ఇచ్చి మరి వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో 350 కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిది, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిది. కాబట్టి ఈ ఆర్డర్ల ద్వారా మరి పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు, నేతన్న కార్మికులు అందరికీ కూడా ఉపాధి కార్మికులు అందరూ కూడా పని దొరుకుతుంది. ఈ పని ద్వారా అందరికి కూడా మరి ఆత్మహత్యలు కానీ ఆకలి చావులు కానీ ఉండవు. రాబోయే రోజులలో ముఖ్యమంత్రి గారు చేసిన ఈ యొక్క గొప్ప పనికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.